ఇది విశ్వసనీయతకు అభూత కల్పనకు మధ్య జరుగుతున్న యుద్ధం. తర్వాత సంగతి తర్వాత, ముందు ఓట్లు పడితే చాలన్నట్లు కూటమి మేనిఫెస్టో ఉంటే తాను చేయగలిగిందే చెప్తానంటూ మేనిఫెస్టో రిలీజ్ చేశారు సీఎం జగన్. ఇంతకీ కూటమి హామీల అమలు సాధ్యమేనా? పబ్లిక్ టాక్ ఎలా ఉంది?
జగన్ అబద్ధాలాడు, జగన్ మోసం చేయడు, చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి. పేదలకు ప్రేమించే విషయంలో జగన్ వేసినన్ని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరు వేయలేరు.
ఈయన బటన్ నొక్కితే శ్రీలంక అవుతుందట, ఆయన బటన్ నొక్కితే మాత్రం అమెరికా అవుద్దా? డబ్బులు పంచడానికి సీఎం ఎందుకన్నారు? ఈ డబ్బు పంపిణీ సంగతి ఏంటి మరి? ఎటు తిరిగి జగన్ అడుగుల్లోనే కూటమి. మాట్లాడితే మీనింగ్ ఉండాలి, తప్పో ఒప్పో ఒక మాట మీద నిలబడాలి. వాళ్ళను అనడానికి ఒక మాట, తన వరకు వస్తే మరో మాట చెప్పకూడదు. సీఎం జగన్ బటన్ నొక్కుతున్న ప్రతిసారి డబ్బులు పప్పు బెల్లాల్లా పనిచేస్తూ రాష్ట్రాన్ని శ్రీలంకగా మారుస్తున్నారని తెగ విరుచుకుపడింది టీడీపీ. తీరా చూస్తే కూటమి ఉమ్మడి మేనిఫెస్టోలోనూ అదే బటన్ నొక్కుడు, అదే పంచుడు కనిపిస్తోంది. మరి కూటమి నేతల చేతుల్లో ఏమైనా మ్యాజిక్ ఉందా? వాళ్ళు బటన్ నొక్కితే ఆంధ్రప్రదేశ్ ఏమైనా అమెరికా అయిపోద్దా? సీఎం జగన్ చేసేది తప్పు అని ఏనోరైతే విమర్శించిందో, ఎవరైతే తప్పు పట్టారో వాళ్లే ఇప్పుడు జగన్ చేస్తుంది రైట్ అంటూ జైకొడుతున్నారు. నవరత్నాల పేరుతో జనాలకు డబ్బు పంచడంలో గొప్పేముందన్న చంద్రబాబు అండ్ కో ఇప్పుడు నవరత్నాల కంటే ఎక్కువ డబ్బులు పంచుతామంటూ ముందుకొచ్చింది. మరి దీన్నేమంటారో ప్రజల విజ్ఞతకే వదిలేయాలి. ఈ మధ్యే ఓ నేషనల్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చారు చంద్రబాబు. ఏం చేస్తాం, ప్రజల సంతృప్తిని కూడా చూసుకోవాలిగా అని అర్థం వచ్చేలా ఓ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అంటే ఏంటి దాని అర్థం? నవరత్నాల పథకాలతో జనం సంతృప్తిగా ఉన్నట్టేగా, సీఎం జగన్ బటన్ నొక్కుడు కరెక్ట్ అనేగా, సీఎం జగన్ విధానం ముందు చూపు భేష్ అని ఒప్పుకున్నట్టేగా. ఏది ఏమైనా తిట్టిన నోరు మెచ్చుకుంటే ఆ కిక్కే వేరు. సీఎం జగన్ పాలనా తీరు, ఆయన శైలి వ్యతిరేకించిన వాళ్లంతా ఇప్పుడు దాన్నే ఫాలో అవ్వాలనుకుంటున్నారు. మరో రకంగా చెప్పాలంటే అంతకు మించి చేస్తామంటున్నారు. వాలంటీర్ వ్యవస్థపై దారుణమైన కమెంట్స్ చేసి ఇప్పుడు అదే వాలంటీర్లకు నెలకు 10,000 ఇస్తామంటున్నారు. ఓవరాల్ గా నాడు జగన్ను విమర్శించిన వాళ్లంతా ఇప్పుడు అదే జగన్ను ఫాలో అవుతున్నారు. బటన్ల నొక్కుడు పనిచేయదని ప్రశాంత్ కిషోర్ కూడా కమెంట్ చేశారు. ఇప్పుడు కూటమి కూడా అదే చేస్తా అంటోంది. మరి జగన్ పాలనా విధానాన్ని విమర్శించిన వాళ్ళు ఇప్పుడు కూటమిని అనడానికి ముందుకొస్తాయా? ఒకటి మాత్రం నిజం, ప్రతిపక్షాల సైతం తను నడిచిన అడుగుల్లోనే, తను చూపిన వెలుగులోనే నడవక తప్పని పరిస్థితి కల్పించారు సీఎం జగన్. ఈ 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏ ఒక్క పథకాన్ని కూడా తీసేయడానికి వీల్లేనంతగా ప్రజల్లోకి తీసుకెళ్లారు ఆయన. అందుకే అంతే ధైర్యంగా మరోసారి అవే నవరత్నాలను రివైజ్డ్ అండ్ ఎన్లార్జ్ ఎడిషన్ తో కొనసాగిస్తామని హామీ ఇచ్చారు సీఎం జగన్.
నవరత్నాలను ప్రతిపక్షాలు విమర్శించని రోజే లేదు. కారణం, ఎలాంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా పేదల అకౌంట్లోనే డబ్బులు చేరుతున్నాయి. పైగా పథకాలు అందని సెక్షనే లేదు. అన్ని వర్గాలను టచ్ చేస్తూ పథకాలు అమలు చేశారు సీఎం జగన్. చివరికి కరోనా మహమ్మారి సమయంలోనూ గడప దాటని పరిస్థితుల్లోనూ గడప దగ్గరికే వచ్చి పెన్షన్లు ఇచ్చేవారు. పథకాల డోర్ డెలివరీ జరిగింది. ఆ సమయంలో కారణాలు వెతకలేదు, సాకులు చూపలేదు. జగన్ చెప్పాడంటే చేస్తాడంతే అనే ప్రజల నమ్మకాన్ని నిలబెట్టారు. 130 సార్లు బటన్ నొక్కి 2,70,000 కోట్లు నేరుగా అక్క చెల్లెమ్మల ఖాతాల్లో పంపించారు. కానీ టీడీపీ హయాంలో పథకాల అమలు ఇలా జరగలేదన్నదైతే నిజం. చెప్పిన నవరత్నాల్లో ఏ ఒక్క పథకం ఆపేసి ఉన్నా ఈ పాటికి ఆ పథకంపై రచ్చ రచ్చ చేసేది ప్రతిపక్షం. కానీ ఆ ఛాన్సే ఇవ్వలేదు సీఎం జగన్. బట్ 2014 నాటి కూటమిని విమర్శించే ఛాన్స్ టీడీపీనే ఇచ్చింది. చంద్రబాబు పేరు చెబితే గుర్తొచ్చే పథకం ఒక్కటైనా ఉందా అని ప్రశ్నిస్తుంటే ఏ ఒక్కరి నుంచి కూడా సమాధానం రావడం లేదు. మేనిఫెస్టో పేరుతో ఎన్ని పథకాలు తీసుకొచ్చినా వాటిని అమలు చేసే చరిత్ర టీడీపీకి లేదనే ప్రచారం ఉంది. 87,000 కోట్లతో రైతుల రుణమాఫీ, 14,000 కోట్లతో పొదుపు సంఘాల రుణమాఫీ, చేనేత పవర్లూమ్స్ రుణాల మాఫీ, ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద 25,000, ఇంటింటికి ఉద్యోగం, ఉద్యోగం ఇవ్వలేకపోతే నెలకు 2,000 రూపాయల నిరుద్యోగ భృతి, అర్హులైన వారందరికీ 3 సెంట్ల ఇంటి స్థలం, 10,000 కోట్లతో బీసీ సబ్ ప్లాన్, ఇవన్నీ ప్రకటించింది టీడీపీనే. వీటిలో ఏ ఒక్క పథకాన్ని చంద్రబాబు అమలు చేయలేదని గుర్తు చేస్తున్నారు సీఎం జగన్. కానీ తాను మాత్రం చెప్పిన దానికంటే మించే చేశా అన్నారు. రైతు భరోసా కింద ప్రతి రైతుకు 50,000 రూపాయలు ఇస్తామని 2019లో చెప్పినప్పటికీ ఈ 58 నెలల్లో 67,500 రూపాయలు ఇచ్చారు. అంటే చెప్పిన దానికంటే ఎక్కువే రైతులకు ఇచ్చారు సీఎం జగన్. లేటెస్ట్ గా రిలీజ్ చేసిన ఉమ్మడి మేనిఫెస్టో అమలు సాధ్యం కాదు అనే వాదన కూడా చాలా బలంగా జరుగుతోంది. కూటమి చెబుతున్న హామీలన్నీ అమలు చేయాలంటే కనీసం 1,21,619 కోట్ల అవసరమవుతుందని స్వయంగా సీఎం జగనే లెక్కవేసి చెప్పారు. అందులోనూ సీఎం జగన్ అమలు చేసిన కొన్ని పథకాలను ఎవరైనా సరే కంటిన్యూ చేయాల్సిందే. వసతి దీవెన, విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ, సంపూర్ణ పోషణం, ఉచిత బియ్యం, రైతులకు ఉచిత విద్యుత్, గోరుముద్ద ఇలాంటి పథకాలకు ఖచ్చితంగా 29,100 కోట్లు ఖర్చు చేయాల్సిందే. భవిష్యత్తులో వీటి ఖర్చు ఇంకా పెరుగుతోంది కూడా. ఇలా కూటమి ఇచ్చిన హామీలకు తోడు జగన్ ప్రవేశపెట్టిన పథకాలు కూడా కొనసాగించాలంటే ఏడాదికి 1,50,718 కోట్లు అవసరమవుతాయన్నది వైసీపీ వాదన. తాను ఎంతో కష్టపడి పర్ఫెక్ట్ గా ప్లాన్ చేస్తేనే 70,000 కోట్లు ఖర్చు అవుతుంటే హామీలు అమలు చేయడానికి 1.5 లక్షల కోట్లు తీసుకురావడం సాధ్యమేనా అనే ప్రశ్న వినిపిస్తోంది.
మరి 1,50,000 కోట్ల రూపాయలతో ఆయన సూపర్ 6 అంటాడు, సూపర్ 10 అంటాడు. ఈ మాదిరిగా ప్రజలను అడ్డగోలుగా మళ్ళీ మోసం చేసేందుకు అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు అని అంటే ఇది సాధ్యమయ్యేదేనా? సాధ్యం కాదని తెలిసి ఒక రాజకీయ నాయకుడు ఈ మాదిరిగా రిపీటెడ్గా, I repeat that word, habitual offender, I repeat that word. 2014లో ముఖ్యమైన అంశాలంటూ ఈ మాదిరిగా సంతకం పెట్టి ఇంటింటికి పంపించి ముఖ్యమైన అంశాలంటూ మోసం చేసిన ఈ వ్యక్తి, ఇదే కూటమిలో ఉన్న ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి తన సంతకం పెట్టి మోసం చేసిన ఈ వ్యక్తి మళ్ళీ 2024లో మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగాని హామీలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగాని హామీలతో 1,50,000 కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన చేయడం, మోసం చేసేదానికి అడుగులు వేయడం దొంగతనం కన్నా దొంగల కన్నా అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా. 420 కాదా, చీటింగ్ కాదా అని అడుగుతా ఉన్నా.
పైగా ప్రజాగళం పేరుతో విడుదల చేసిన మేనిఫెస్టోకు మోదీ గ్యారంటీ లేనట్టే కనిపిస్తోంది. అంటే కేంద్రం మద్దతు ఉంటుందా ఉండదా అనే డైలమా కొనసాగుతోంది. ఈ పరిస్థితుల్లో జగన్ కంటే రెట్టింపు హామీలు ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారు సీఎం జగన్.
ఈ రోజు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? పైనుంచి బీజేపీ ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అని అంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరి తెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ.
అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి తొలి సంతకం చేస్తామని చెప్తుంది కూటమి. కానీ టీడీపీ హయాంలో కేవలం 32,000 ఉద్యోగాల భర్తీ మాత్రమే జరిగితే గత 58 నెలల్లోనే ఏకంగా 2,31,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు సీఎం జగన్. ఒక్క వైద్య ఆరోగ్య రంగంలోనే ఏకంగా 54,000 ఉద్యోగాలు భర్తీ చేశారు.
చేయగలిగినటివి మాత్రమే చేసి చెప్పి, అవి మాత్రమే చెప్పి చేసి చూపించి మళ్ళీ ప్రజల దగ్గరికి ఈరోజు చరిత్రలో ఒక హీరోగా ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాం.
టీడీపీ జనసేన ప్రవేశపెట్టిన ఉమ్మడి మేనిఫెస్టో అమలు చేయాలంటే ఖచ్చితంగా అప్పులు చేయాలి. ఇన్నాళ్లు జగన్ ప్రభుత్వం తెగ అప్పులు చేస్తుందని విమర్శించిన కూటమి ఈ హామీల అమలుకు అప్పు చేయదా? అప్పు చేయకుండా పథకాలు అమలు చేయడం సాధ్యమేనా? ఒకవేళ ఏమైనా అంటే తాము సంపదను క్రియేట్ చేస్తామని చెప్తున్నారు చంద్రబాబు. టీడీపీ పాలనలో చంద్రబాబు సృష్టించిన సంపద ఎంతో ఆల్రెడీ బయటపెట్టేశారు సీఎం జగన్.
ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు ఏమంటాడు? నేను సంపద సృష్టిస్తాను, నేను సంపద సృష్టిస్తా కాబట్టి నేను చేయగలుగుతాను అని చెప్పి నిస్సిగ్గుగా తన అబద్ధాన్ని తాను డిఫెండ్ చేసుకుంటాడు. తాను చెప్పే మోసాలను, అబద్ధాలను డిఫెండ్ చేసుకుంటాడు నిస్సిగ్గుగా. పోనీ నిజంగానే ఏ స్థాయిలో సంపద సృష్టించాడు, ఆయన పరిస్థితి ఏమిటి అని ఒకసారి ఈ 14 ఏళ్ళ తన పరిపాలన ఒకసారి చూద్దాం. ఆ రెడ్ లైట్స్లో పెట్టినదంతా ఆయన పరిపాలనే, ఆ 14 ఏళ్ళ ఆయన పరిపాలన మీరే గమనించండి. ఆయన పరిపాలన చేసిన ఏ సంవత్సరంలో అయినా రెవెన్యూ సర్ప్లస్ ఉందా? ఆయన పరిపాలన చేసిన ఏ సంవత్సరంలో అయినా మీరు చూడండి రెవెన్యూ డెఫిసిట్. మళ్ళీ రెవెన్యూ ఎక్స్పెండిచర్కే రెవెన్యూ డెఫిసిట్ అవుతా ఉన్నప్పుడు నువ్వు సంపద ఎక్కడి నుంచి సృష్టించావు, ఎక్కడ నీ గత జీవితంలో ఎప్పుడు సృష్టించావు అని అడుగుతా ఉన్నా. It's reality.
ఇక అప్పుల సంగతి కూడా చూడాలి. నిజానికి ఈ 58 నెలల్లో జగన్ చేసిన అప్పు కంటే టీడీపీ హయాంలో చేసిన అప్పులే ఎక్కువ అంటూ గణాంకాలతో సహా చెప్పారు సీఎం జగన్. ఆర్బీఐ క్యాగ్ రిపోర్ట్ల ఆధారంగా తన ప్రభుత్వం చేసిన అప్పెంత, చంద్రబాబు ప్రభుత్వం చేసిన అప్పెంత అని లెక్కలు పోల్చి చూపించారు ఆయన.
మొత్తంగా total state government liabilities and non guaranteed PSU liabilities కూడా కలుపుకుంటే కూడా ఎంత మన లైబిలిటీస్ ఉన్నాయని చెప్పి చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో 1,53,000 కోట్లు కాస్త 4,12,288 కోట్లకు ఎగబాకితే మన హయాంలో అది 7,03,000 కోట్లకు ఎగబాకింది. కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ రెండు పీరియడ్లలో కూడా చూస్తే, గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ చూస్తే ఆయన హయాంలో 21.87% ఎగబాకితే మన హయాంలో మన 5 ఏళ్లలో కేవలం 12.13% మాత్రమే. మరి ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఎవరికి ఉంది?
ఇక క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధన వ్యయంలోనూ టీడీపీ హయాంతో పోల్చితే జగన్ ప్రభుత్వంలోనే ఎక్కువ జరిగింది. నాడు నేడు, రైతు భరోసా కేంద్రాలు, కొత్తగా స్కూళ్లు, ఆసుపత్రులు, 4 పోర్ట్ల నిర్మాణం ఇవన్నీ మూలధన వ్యయం కిందే పెట్టిన పెట్టుబడులే. ఒక విధంగా సంక్షేమంతో కూడిన అభివృద్ధి జరిగింది జగన్ హయాంలోనే. కానీ తన ప్రభుత్వం కంటే ఎక్కువ అప్పులు చేసిన చంద్రబాబు ప్రభుత్వం ఇన్ని సంక్షేమ పథకాలు, ఇంత అభివృద్ధి చేసిందా అని సూటిగా ప్రశ్నించారు సీఎం జగన్. ఓవరాల్ గా చూసుకుంటే బాబుది bogus report, Jagan the progress report అంటూ చెబుతూ ఎవరి మేనిఫెస్టోకు విశ్వసనీయత ఉందో ప్రజలే నిర్ణయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు CM Jagan.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.